ఒకసారి మనం ఈ ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక పౌలు గారు ఎక్కడి నుంచి రాస్తున్నాడు, ఏ సందర్భంలో రాస్తున్నాడు అని ఒకసారి మనం అపోస్తల కార్యానికి వెళ్ళి పదహారో అధ్యాయం పదకొండులో మనం చదివినట్లయితే, కాబట్టి మేము త్రోయను విడిచి ఓడ ఎక్కి తిన్నగా సముద్రకేకును మరునాడు నెయాపోలికిని అక్కడి నుండి ఫిలిప్పీకిని వచ్చితిమి. మన పత్రిక ఇప్పుడు ఏం చదువుకున్నాం ఇందాక? ఫిలిప్పీ పత్రిక. ఇక్కడ ఈయన చేసినటువంటి ప్రయాణం ఎక్కడికి ఎక్కడికి చెప్పండి? ఎక్కడి నుంచి? త్రోయా నుంచి సముద్రకేకునకు, అక్కడి నుండి నెయాపోలికిని, అక్కడి నుండి ఫిలిప్పీకి వచ్చాడు. మన పత్రిక ఫిలిప్పీ పత్రిక. అయితే ఇప్పుడు ఏ టౌన్కి వచ్చాడంట పౌలు గారు? ఫిలిప్పీ టౌన్కి.
వచ్చాడు.
టౌన్ అంటే మనకి పట్టణం. ఏంటిది అది?
పట్టణం
పట్టణం. ఫిలిప్పీ పట్టణానికి వచ్చాడట. అయితే ఇంకా కిందకి చదివితే, మాసిదోనియా దేశంలో ఆ ప్రాంతమునకు అది ముఖ్య పట్టణమును రోమీయుల ప్రవాస స్థానమునై ఉన్నది. మేము కొన్ని దినములు ఆ పట్టణములో ఉంటిమి. ఎక్కడున్నారంట? ఏ పట్టణంలో ఉన్నారంట?
భూమి యొక్క
ఫిలిప్పు పట్టణంలో ఉన్నారంట. అయితే ఇక్కడ చాలా బిజినెస్ జరుగుతూ ఉంటది. ఆ బిజినెస్ లో ఒక ఆవిడ కాస్త ఊదా రంగు అనేది ఒకటి కాస్త అమ్ముతూ ఉంటది. దానికి ఆ టైంలో ఎంతో విలువ, డబ్బులు దాన్ని అమ్ముకుంటే ఎన్నో డబ్బులు వస్తూ ఉంటాయి. అయితే ఆమె వ్యాపారం చేస్తుంది సముద్రపు ఒడ్డున. అయితే ఆమె ఎంతగా డబ్బులు సంపాదించినా ఎంత చేసినా ఆమె ప్రార్థనను మాత్రం విడవట్ల. అయితే ఆమె ప్రేయర్ మానదు, ప్రార్థన చేయటం మానదు. ప్రతిరోజు కూడా సంధ్య వేళ నది ఒడ్డున ప్రార్థన చేస్తుంటది. ఎక్కడండి?
నది ఒడ్డున
నది ఒడ్డున. మన ముఖానికి ఏమో బిజినెస్ చేస్తే ప్రార్థన ఉండదు, ప్రార్థన చేస్తే బిజినెస్ ఉండదు. ఈ రెండు ఉంటే మనం ఇక్కడ భూమి మీదే ఉండం, గాల్లో తేలుతుంటాం కదా. మనుషులు ఎలా ఉంటున్నారంటే ఈ రోజున ప్రార్థన ఉంటేనేమో మిగతాయి ఉండవు, మిగతాయి ఉంటేనేమో ప్రార్థన అసలే ఉండదు.
ఉండదు.
ఈ రెండు ఉన్నాయంటే నా అంతటోడు లేడని మనం అనుకుంటా ఉంటాం. అయితే ఏమి మాత్రం ఏం చేస్తుందో చూడండి, ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉంటది. తన కోసమే కాదు, తన కుటుంబం కోసం, వారి యొక్క రక్షణ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటది. అయితే తను చేసేటువంటి ప్రార్థన దేవుడు విన్నాడు కనుకే పౌలు గారిని ఏం చేశాడు? ఆ ప్రాంతానికి తీసుకుని పోయాడు. పౌలు గారు అక్కడికి వెళ్ళాలని ఉద్దేశం ఉందో లేదో మనకైతే తెలియదు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు మాత్రం అక్కడికి ఖచ్చితంగా నడిపించాడు. ఎందుకు నడిపించాడు అని మనం పత్రిక చూస్తే, అపోస్తల కార్యాలు మనం చదివితే అక్కడ ఉన్నటువంటి ఆమె ప్రార్థన చేస్తుందట. మనము అనుకునేది కొంతే, కానీ దేవుడు అనుకుని అనుగ్రహించేది మాత్రం మనకి మనకే మన ఊహలకే అందదు.
అందదు.
ఆయన యొక్క ప్రేమ ఎంతో ఉన్నతమైంది, ఆయన చేసేటువంటి కార్యాలు ఎంతో ఉన్నతమైనవి. మనం కొంచెం అడిగితే ఆయన చేసేది చాలా చేస్తాడు. అయితే ఆ ఏరియా మొత్తం ఆమె ఏం చేసిందంటే తన కొరకు తన ఇంటి కొరకు రక్షణ అడిగితే దేవుడు ఏం చేశాడంటే ఆ ప్రాంతాన్ని మొత్తానికి కూడా రక్షణ అనుగ్రహించాలని అనుకున్నాడు. ఎవరు అనుకున్నాడు? పౌలు గారా దేవుడా?
దేవుడు.
దేవుడు. దేవుడు అనుకున్నాడు. పౌలు గారిని అక్కడికి తీసుకెళ్ళాడు. అయితే అక్కడ ఏం జరుగుతుందంటే కాస్త చరిత్ర జాగ్రత్తగా వినండి, అప్పుడే మనకి ఈ ఫిలిప్పీలు ఆయన ఈ పత్రిక ఫిలిప్పీ పత్రిక మనం ఏదేది చదివామో ఆయన ఈ ఫిలిప్పీ పత్రిక ఎక్కడి నుంచి రాస్తున్నాడు అంటే జైల్లో నుంచి రాస్తున్నాడు. ఎక్కడి నుంచి? జైల్లో నుంచి. మరి జైల్లో ఎందుకు వేసాడండి వేసారండి ఆయన్ని పౌలు గారిని? ఆయన ఏం పెద్ద దోపిడీలు చేయలేదు, ఎవరిని హత్య చేయలేదు. మరి ఒకప్పుడు చేశాడు, క్రైస్తవుల్ని ఊచకోత కోసాడు. కానీ దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత అవన్నీ మానుకొని దేవుని పని కొనసాగిస్తా ఉన్నాడు. అయితే దేవుని పనిలో ఉన్నప్పుడు ఆయన జైల్లో పెట్టడం ఏంటి అని మనం కాస్త చరిత్ర చూసుకుంటే ఆ ప్రాంతంలో ఒక చిన్న పాపకి దెయ్యం పట్టిందట. ఏం పట్టిందట?
దెయ్యం.
దెయ్యం. దెయ్యం పడితే అక్కడ ఉన్నటువంటి అధికారులు ఏం చేశారంటే, అయ్యో పాపం చిన్నపిల్ల కదా దెయ్యం పట్టింది, దాన్ని వదిలేద్దామని ఏ ప్రేయర్కి సంబంధించిన ప్రేయర్ చేయటము, లేదంటే యాజకుల దగ్గరకు తీసుకుపోవటము, ఇవన్నీ చేశారంటే వాళ్ళ దగ్గరకు తీసుకుపోకుండా వాళ్ళు ఏం చేశారంటే వ్యాపారం స్టార్ట్ చేశారు. ఏం వ్యాపారం అని చూస్తే మనుషులు వచ్చే పోయే వాళ్ళని పిలిచి సోది చేయటం మొదలెట్టారు. ఏం చేయటం? సోది. సోదే. మరి నిజంగానే సోదే. సోది అంటే ఏంది? సోదే, ఏముండదు దాంట్లో. మనమే అంటాం కదా యారు సోది చెప్పగాకురా అని. అంటే ఏంది? ఏముండదు, సోది అంతే.
ఉండదు.
వాడు చెప్పే విషయంలో ఏది నిజం వాస్తవం ఏమి ఉండదు. అలాగా ఆ పాపని, దెయ్యం పట్టిన పాపని సోది చెప్పించడం మొదలెట్టారంట. వచ్చే పోయే వాళ్ళని పిలవటం, రేపు నీకు ఇది జరిగిద్ది, ఎల్లుండి అది జరుగుద్ది, నీకు అది వచ్చిద్ది, నీకు ఇది వచ్చిద్ది అని చెప్పటం మొదలెట్టారంట.
ఈ వ్యాపారం బాగా వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి. అయితే మరి డబ్బులు వస్తున్నప్పుడు ఆ పాపకి దెయ్యాన్ని వదిలిస్తారా?
వదిలించరు.
వదిలించరు. ఎందుకు?
డబ్బులు వస్తాయి,
వదిలిస్తే డబ్బులు రావు, వదిలించకపోతే డబ్బులు వస్తాయి.
వస్తాయి.
కాబట్టి ఆ చిన్న పాప చేత వాళ్ళు వ్యాపారం స్టార్ట్ చేశారట. అది చూసినటువంటి పౌలు గారు చాలా బాధపడ్డాడు. అయ్యో, ఈ పాపకి దెయ్యం పట్టింది, ఇలా చే ఈ అధికారులు ఇలా చేస్తూ ఉన్నారు, నేను ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి ఏం చేశాడంటే పౌలు గారు ఆ పాపకి ఆ దెయ్యం నుంచి విడుదల కలిగించాడు. ఆ దెయ్యాన్ని విడుదల కలిగించినందుకు అక్కడ ఉన్నటువంటి అధికారుల కింద ఎవరుంటారు? బానిసలు ఉంటారు. ఆ బానిసలు వెళ్ళి, అయ్యా మాకేమి ఈ వారం డబ్బులేమి రాలే. ఎందుకు రాలేదురా? అయ్యా ఆ పౌలు గారు ఎవరో ఉన్నారంట, ఆ పౌలు గారు వచ్చి మన ప్రాంతానికి వచ్చి ఆ పాపకు ఉన్నటువంటి దెయ్యాన్ని విడుదల చేశాడు, మన వ్యాపారం అంతా ఏమైపోయింది?
నష్టపోయి
నాశనం అయిపోయింది. ఎవరు రావాడు మన ప్రాంతానికి వచ్చి మన వ్యాపారాన్నే నాశనం చేస్తాడు, ఎవరు రావాడు అంటే, అయ్యా పలానా పౌలు గారు, ఈడ్చుకుని రండి రా అని చెప్పేసి ఆ పౌలు గారు ఆ పౌలు గారిని ఏం చేశారు? పిలుచుకొని వచ్చి విచారించి జైల్లో పడేశారు. ఎందుకు ఎందుకు జైల్లో వేశారు చెప్పండి?
మంచి పని చేశాడు.
మంచి పని చేశాడు.
ఎందుకు?
మంచి పని చేశాడు కదా.
ఆ మంచి పని చేసినందుకు.
మంచి పని.
ఏం పని ఏం మంచి పని చేశాడు?
దెయ్యాన్ని వదిలించాడు,
అమ్మాయిని బాగా
అమ్మాయికి ఉన్నటువంటి దెయ్యాన్ని
దయ్యాన్ని వదిలించాడు.
వదిలించి
వదిలించాడు. అయితే ఆయన నరహత్య చేయలేదు, ఎవరిని మోసం చేయలేదు, ఎవరి దగ్గర ధనం ఏమీ లాక్కోలేదు.
తీసుకో.
కానీ ఆయన చేసినటువంటి ఒకే ఒక పని ఏంటంటే దెయ్యాన్ని వదిలించటం.
వదిలించాడు.
ఆ దెయ్యాన్ని వదిలించటం అనేది అధికారులకి నచ్చల నచ్చల.
ఇష్టం లేదు.
అయితే ఆయన నజరేయుడైన యేసుక్రీస్తు నామం చెప్పి నజరేయుడైన యేసుక్రీస్తు నామం చెప్పి దెయ్యాన్ని వదిలించాడు. అయితే జైల్లో వేసినటువంటి పౌలు గారిని మరికొందరు చూసి, అంటే దెయ్యాన్ని వదిలిచ్చాడు కదా యేసునామంలో అని చెప్పేసి దెయ్యాన్ని వదిలిచ్చాడు. దాన్ని చూసినటువంటి మరికొందరు ఏం చేశారంటే, మేము కూడా నజరేయుడైన యేసుక్రీస్తు నామం చూస్తే ఆ మంత్రాలు మేము కూడా ఉపయోగిస్తే దెయ్యాలు మేము కూడా వదిలేస్తాం అనుకొని వాళ్ళు కూడా ఏం చేశారంటే, అవి మంత్రాల్లాగా ఎవరో అన్యులు మంత్రాలు ఉచ్చరిస్తారు తెలుసా, ఆ మంత్రాల్లాగా యేసుక్రీస్తు నామం కూడా మంత్రాల్లా చేసేసి ఎవరో దెయ్యం పట్టినోడి దగ్గరికి వెళ్ళి యేసుక్రీస్తు నామంలో దెయ్యం వదిలిపోవునుగాక అన్నాడట. వాళ్ళ మీదకి దెయ్యాలు వచ్చి వాళ్ళని వాళ్ళు వేసుకున్న గుడ్డలను చింపి వాళ్ళ మీద పడి తన్ని వాళ్ళని గెలిచేయట దెయ్యాలు. దెయ్యాలు ఉన్నాయా అంటే పత్రిక చెబుతుంది ఉన్నాయి. అవి మనకి ఏదో సినిమాల్లో చూపిస్తారే, తెల్ల చీర కట్టుకొని మల్లెపూలు పెట్టుకొని, చెప్పండి, కాళ్ళకి గజ్జలు పెట్టుకొని అట్టా కనిపించవు, అట్టా రావు, అట్టా లేవు దెయ్యాలు. ఎలా ఉన్నాయంటే మన హృదయంలో, మన ఆలోచనల్లో, మన ఐడియాలజీలో టెస్ట్ వేసుకుని కూర్చుంటాడు వాడు. ఎవరు? అపవాది. అపవాది. ఆ అపవాది ఆ పట్ ఆ దెయ్యం పట్టిన వాడిని వదిలించాలనుకోని మంత్రంలో ఉచ్చరించారు. వాళ్ళ మీద దెయ్యం పడి ఏం చేసింది? వాళ్ళని కన్ని రక్కి గిచ్చి వాళ్ళని గెలిచిందట. అంటే మీరు చూడండి, చాలా మంది కూడా, చాలా మంది సేవకులు కూడా ఏదో మంత్రంలో ఉస్సు బుస్సు అనుకుంటా విశ్వాసుల మీద, విశ్వాసుల తల మీద చెయ్యెత్తి మేము దెయ్యాలను వెలగొడతాం, మాకు ఆ చెప్పండి ఆ వరం ఉంది అని చెప్పుకుంటున్నారు. అవన్నీ లేవు, అవన్నీ ట్రాష్. విశ్వాసం మీకు లేదమ్మా అంటాడు. అయ్యా పాస్టర్ గారు, మా అమ్మాయికి ఇంకా రోగం ఏమి పోలా, దెయ్యం పట్టింది పట్టినట్టే ఉంది, మీరు ప్రార్థన చేశారు మొన్న, ఏమీ తేడా ఏమి లేదండి అంటే, అమ్మా మరి మీలో ఏదో విశ్వాసం తక్కువైనట్టుంది అంటాడు. అంటాడా అన్నాడు.
అంటాడు.
కానీ ఇక్కడ పౌలు గారు ఆ దెయ్యాన్ని వదిలించినప్పుడు దెయ్యం పట్టిన పాపకి విశ్వాసం లేదు, అసలే విశ్వాసమే లేదు. కానీ ఎవరిలో విశ్వాసం ఉంటే దెయ్యం వదిలిపోయింది? పౌలు గారిలో ఉంది.
ఉంది.
అంటే విషయం ఏంటంటే దెయ్యాన్ని వదిలికొట్టడం అయినా, ఆ రోగాలని తీసేయడమైనా, స్వస్థపరచడం అయినా తీసుకునే విశ్వాసులు కాదు, కానీ సేవకుల దగ్గరే విశ్వాసం ఎక్కువగా ఉండాలి.
ఉండాలి.
ఎవరి దగ్గర ఉండాలి అంటే విశ్వాసుల దగ్గర ఉండకూడదా?
సేవకుల దగ్గర ఉండాలి.
ఉండాలి. అంటే మరింత ఎక్కువగా ఎవరి దగ్గర ఉండాలంటున్నాను నేను?
సేవకుల దగ్గర
సేవకుల దగ్గర ఉండాలి. పౌలు గారు ఎంత విశ్వాసం కలిగి దేవుని యేసు ప్రభు నామం ఉచ్చరిస్తే అక్కడ దెయ్యం వదిలిపోయింది చెప్పండి మీరు.
బాగా చాలా పెద్ద విషయం.
ఎంత విశ్వాసం ఉంటే, ఎంత ప్రయాసం ఉంటే. దెయ్యం పట్టినటువంటి ఆ పాప ఎవరైతే ఉందో ఆ చిన్న పిల్లకి విశ్వాసం ఉందంటారు అక్కడ మనం చదివినట్లయితే?
లేదు,
లేదు. అదేం చెబుతా ఉంది? వచ్చే బోలు సోది చెబుతుంది. సోది చెప్పేదానికి విశ్వాసం ఉంటుందా?
ఉండదు.
ఉండదు. మరి దెయ్యం ఎలా వదిలిపోయింది?
పౌలు గారి విశ్వాసం.
పౌలు గారి యొక్క విశ్వాసం విశ్వాసమే. అయితే చాలా మంది సేవకులు విశ్వాసుల మీద ఏదో నేరం మోపాలని మోపటమే తప్పితే నీకుందా విశ్వాసం అని నేను అడుగుతున్నా.
అసలు నీకు దేవుని పరిచర్య మీద భారం ఉందా అని నేను అడుగుతున్నా. దేవుని పైన నువ్వు చనిపోయేంత, దేవుని కొరకు చనిపోయేంత విశ్వాసం నీకుందా అని నేను అడుగుతున్నా. ఉందా? లేదు. ఎప్పుడు ఎవరు వస్తారా? డబ్బులు ఎవరు ఇస్తారా? కానుక ఎవరు ఇస్తారా? ఇవే తప్పితే బైబిల్లో ఉన్నటువంటి సత్యాలు చెప్పే బోధకుడు ఈ రోజుల్లో అరుదు, తక్కువ. అలాంటి వారికి, అలాంటి వారి దగ్గరికి ఒకరో ఇద్దరో తప్పితే మాయలు చేసి మంత్రాలు పలికి చెప్పండి మేము అది చేస్తాం ఇది చేస్తాం, మాకు లేని వరం కూడా ఉందని చెప్పుకుంటూ వాళ్ళ దగ్గరకు మాత్రం కోకోలలో వెళ్ళి వెళ్తారు. ఆ మందిరం నింపబడిద్ది, కానుకలు బాగా వస్తాయి. అంతే తప్పితే విశ్వాసంలో విశ్వాసం ఉండదు. చెప్పే సేవకుల మీద కూడా, సేవకుల్లో కూడా విశ్వాసం ఏమీ ఉండదు. అయితే నేనేం చెబుతున్నానంటే, ఆ పాప ఎవరైతే ఉందో దెయ్యం పట్టిన ఆ పాప సోజవుతున్నప్పుడు పౌలు గారు బాగా బాధపడి, ప్రభువా ఈ పాప ఇలా మరి దెయ్యం పట్టి ఇదిగో అధికారుల కింద ఇలా బానిసగా ఉంటుంది, కాబట్టి మీ చిత్తం అయితే ఈ పాపని స్వస్థపరచండి, దెయ్యం నుంచి ఈ దెయ్యాలు అయితే ఏమున్నాయో వాటి నుంచి విడుదల చేయండి అని దేవుని నామం ఎప్పుడైతే పౌలు గారు పలికారో ఆ దెయ్యాలు వదిలిపోయాయి. అప్పుడు ఆ అధికారులకి నష్టం వచ్చినందువలన వాళ్ళకి డబ్బులు రాకపోవడం చూసి వాళ్ళ యొక్క వ్యాపారం ధ్వంసం అయినందున ఆ ధ్వంసం చేసినటువంటి ఆ దెయ్యం వదిలించినటువంటి ఆ మంచి పని చేసినటువంటి పౌలు గారిని ఏం చేశారట?
చెరసాలలో వేసేసారు.
చెరసాల్లో వేశారు. ఎందుకు చెరసాల్లో వేశారు?
వాళ్ళకి డబ్బులు మంచి పని.
మంచి పని చేశాడని. మీరు చూడండి, ఈ రోజున మంచి పని చేసేవాడికి ఏమి ఉండదు, కానీ మోసం చేసేవాడికి ఎదుటోళ్ళని మోసం చేసి వాళ్ళ కాడ ఏదో మసిపూసి మారడికాయ చేసి డబ్బులు సంపాదించేవాడికి ఆప్తులు ఎక్కువట. అదే నీతి న్యాయము నిజాయితీగా ఉన్నవాడి పక్షాన ఎవరు కూడా ఉండరు. అవసరమైతే మన ఇంట్లో వాళ్ళు కూడా మనకి శత్రువులే అవుతారు. అంటే నేనేం చెబుతున్నానంటే, మీరు కారణం ఏదైనా చెప్పండి, మంచి పని చేసినటువంటి పౌలు గారిని ఏం చెప్పే ఏం చేశారు వాళ్ళు?
అరెస్ట్ చేశారు. నేరం ఏం చేయలేదు, ఏ హుండీలో డబ్బులు తీయలేదు, ఎవరిని ఏమనలేదు.
తీల
ఆ దెయ్యం పట్టిన చిన్నదానికి విడుదల ఇచ్చినందుకు అరెస్ట్ చేశారట. ఆ దెయ్యం పట్టిన చిన్నదాన్ని విడుదల చే కలిగించినందుకు అరెస్ట్ చేసి లోపల పెట్టేశారు. సరిగ్గా ఆ టైంలో అక్కడ ఉన్నప్పుడు ఈయన ఏం చేశాడు? ఈయన ఏం చేశాడు? ఈయన పౌలు గారు ఎక్కడున్నా ఖాళీగా ఉండరు. మనమైతే ఏం చేస్తాం చెప్పండి? జైల్లో వేశారు మనల్ని అనుకున్నాం, జైల్లో వేశారు, ఏం చేస్తాం చెప్పండి? మనం బెంగెట్టుకొని గోడల గోడలకెళ్ళి చూసి దిగారుగా చూసి ఛీ ఈ బ్రతుకు అనుకుంటాం అనుకోము.
అనుకుంటాం.
ఈ బ్రతుకు బ్రతికినా ఒకటే, ఇక చచ్చిపోయినా ఒకటే, దేవుడు నన్ను వదిలేశాడు అని చెప్పి మనం ఏం చేసుకుంటామంటే సూసైడ్కి డిసైడ్ అవుతాం.
ఒకటి
సూసైడ్ అంటే ఏంటో తెలుసా?
చచ్చిపోవటాలు.
చచ్చిపోవటం, ఏ కొండ మీద నుంచి దూకటము, ఏ బిల్డింగ్ ఎక్కే దూకటము, మిషన్ తాగటము, పురుగుల మందు తాగటం, ఇలాంటివన్నీ ఏమంటారు? సూసైడ్ అంటారు. ఇలా మనం సూసైడ్కి డిసైడ్ అవుతాం. పౌలు గారు అలా చేయలేదు. మరేం చేశాడు? ఒకవేళ కాస్త మనకి ఫోన్ ఉండి, జైల్లో ఫోన్ ఉండి అలాంటి కాస్త అవకాశాలు ఉంటే ఇంటికి ఇంటికి ఫోన్ చేసి నువ్వు ఎవరిని ఎవరి దగ్గరికి వెళ్తావో, ఏ అధికారికి ఏ అధికారి దగ్గరికి వెళ్తావో నాకైతే తెలియదు, కానీ నన్ను మాత్రం ఈ జైల్లో నుంచి బయటికి తీసుకుని రా అని పొలవమని కళ్ళ కళ్ళంట నీళ్ళు తెచ్చుకొని ఇంటికి ఫోన్ చేసి చూద్దాం. మరి కొంతమంది అయితే మరి కొంతమంది ఆ మధ్య ఏం చేశారంటే జైలుకు పంపిస్తే నాకు అది బాగోలేదు, కళ్ళు బాగోలేదు, ఇక్కడ పచ్చళ్ళు బాగోలేవు, స్నానం చేయడానికి వేడి నీళ్ళు లేవు అని ఇంటికి ఫోన్ చేసి బెయిల్ తెచ్చుకున్నారంట. తెలుసా ఎవరు? అయితే ఆయన పేరు వద్దులే కానీ అలా చేస్తాం. కానీ ఈ టైంలోనే కాస్త జైలు ఏదో బాగున్నాయి, కానీ ఆ టైంలో అంతగా జైలు ఏమి బాగుండవు. ఎలా ఉంటాయంటే జైల్లో పడేసినటువంటి ఖైదీలు ఎవరైతే ఉంటారో అక్కడే చచ్చిపోతే ఆ శవాలను కూడా బయటికి తీయరు. ఆ జైల్లో ఇంకొకరిని వేస్తే ఆ చచ్చిపోయిన శవం పక్కన ఇవి కూడా ఉండాలి. అక్కడే ఒకటే రెండు, అక్కడే అన్ని. అలాంటి ఖైదీ ఖైదీగా అలాంటి చెరసాలలో ఖైదీగా వెళ్ళాడు ఎవరు?
పౌలు గారు.
పౌలు గారు. అయితే ఇక్కడ పౌలు గారు అలాంటి హీనమైన చెరసాలకి ఆయన ఖైదీగా వెళ్ళాడు. అయితే అక్కడ ఆ సమయంలో, ఆ చరిత్ర సమయంలో ఏం చేసేవాళ్ళంటే జైల్లో పడేసిన వాళ్ళని ఊరకే పడేయరు. కాళ్ళకి రాళ్ళు కడతారు, గుండ్రాళ్ళు పెద్దవి, అంతేకాదు పెద్ద పెద్ద కాళ్ళ సందుల్లో కట్టేసి ఇక మనకి రక్త ప్రసరణ జరగదు.
నడవలేం, కూర్చోలేం, పనుకోలేం, ఇంక నుంచోనే ఉండాలి. నుంచుంటే రక్త ప్రసరణ ఆ కట్టినటువంటి.